నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా సృజన.
గురుగారు, మార్చి ఎనిమిదవ తేదీన మరి శివరాత్రి వస్తుంది. ఈ శివరాత్రి రోజున అద్భుతమైన ముహూర్తం ఏ సమయంలో వస్తుందంటారు? ఆ సమయంలోనే పూజ చేసుకోవాలి అంటారా? అలాగే ఈ శివరాత్రి రోజున ఉపవాసం జాగరణ చేసిన వారికి మాత్రమే ఫలితం దక్కుతుందంటారా? లేదు ఈ ఉపవాసం చేయలేని వారు ఏం చేసుకోవాలి, ఎలా పూజించాలి అంటారు? అలాగే ఈ శివరాత్రి రోజున మీ రోజు ఎలా ప్రారంభమవుతుందో మాకోసం తెలియచేయండి.
మనకి శివరాత్రి ఎనిమిదవ తేదీ అని క్లారిటీ ఇచ్చేశారు అందరూ. కాబట్టి ఎనిమిదిన తొమ్మిదిన అని డౌట్ పడాల్సినటువంటి అవసరం లేదు. అసలు శివరాత్రికి డెఫినేషన్ ఏమని చెప్పారంటే, మాఘమాసంలో బహుళ పక్షములో త్రయోదశితో కూడిన చతుర్దశి రోజున శివరాత్రి అని చెప్పారు. ఆ వచ్చేటటువంటి మాస శివరాత్రే శివరాత్రి అన్నారు. ఇంకా డీప్గా వెళితే మాఘమాసంలో వచ్చే బహుళ పక్షములో త్రయోదశితో కూడినటువంటి చతుర్దశితో కూడినటువంటి ఆరుద్ర నక్షత్రయుక్తమైనప్పుడు, అంటే ఆరుద్ర నక్షత్రం కూడా కలవాలి, అప్పుడు మహాశివరాత్రి అని డెఫినేషన్ ఇచ్చారు. ఈ సంవత్సరం ఆ డెఫినేషన్ పనిచేయట్లే, ఎందుకంటే ఆ రోజున ఆరుద్ర నక్షత్రం రావడం లేదు, ఎప్పుడో ఇరవయో తేదీకి వస్తుంది, మార్చి ఇరవైకి. కాబట్టి ఒక ఫ్యాక్టర్ కట్ అయిపోయింది. ఇక త్రయోదశితో కూడినటువంటి చతుర్దశి వచ్చింది, దీన్నే మాస శివరాత్రి అంటాం. వాటిల్లోకెల్లా ఇప్పుడు గొప్ప పరమ పవిత్రమైనటువంటిది మహాశివరాత్రి అన్నాం. ఆ రోజు అసలు మనం త్రయోదశి ఎక్కడ ఎప్పుడు వస్తుందో చూద్దాం. ఎనిమిదో తేదీన రాత్రి ఎనిమిది పదిహేను వరకు త్రయోదశి తిథి ఉంది, అంటే ఇంకా చతుర్దశి ఎంటర్ కాల. ఎనిమిదో తేదీ అంటే ఎప్పటి నుంచి? ఉదయం నుంచి స్టార్ట్, ఏడో తారీఖు రాత్రి పన్నెండు గంటల నుంచి స్టార్ట్ అయ్యి ఎనిమిది రాత్రి పన్నెండు గంటల వరకు కదా. ఇప్పుడు మనకి ఎనిమిదో తేదీన ఎనిమిది పదిహేను రాత్రి నుంచి పన్నెండు గంటల వరకు ఎనిమిదో తేదీ కిందే లెక్క. అయితే త్రయోదశి తిథి ఎనిమిది పదిహేనుకి వెళ్ళిపోయింది కాబట్టి చతుర్దశి ఎంటర్ అయింది ఎనిమిది పదహారు నుంచి. బాగుంది. ఈ ఎనిమిది పదహారు నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు చతుర్దశి ఉంది, పక్కా ఉంది. అంటే త్రయోదశితో కూడినటువంటి చతుర్దశి రాత్రి పన్నెండు గంటల దాకా ఉంది కాబట్టి the best time is రాత్రి ఎనిమిది పావు నుంచి, ఎనిమిదో తేదీ నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు బెస్ట్ టైం అన్నమాట. త్రయోదశితో కూడినటువంటి చతుర్దశితో కూడిన మహాశివరాత్రి ఎనిమిదో తేదీ, అందుకని ఎనిమిదిన డిక్లేర్ చేశారు అందరూ. బాగుంది.
అయితే ఈ అర్ధరాత్రి పన్నెండు గంటలకి లింగోద్భవ కాలం కదా, ఆ లింగోద్భవ కాలంలో మనం ఏం చేయాలి అండి అంటే ఈ శివుడికి అభిషేకం చేయాలి. శుద్ధోదక జలం మామూలు నీళ్లతో అభిషేకం చేయాలి. తర్వాత పంచామృతాలతో అభిషేకం చేయాలి. అది లేకపోయినా మామూలు నీళ్లతో చేసినా సరే ఫలితం వస్తుంది. ఇకపోతే నువ్వు అడిగినటువంటి రెండవ క్వశ్చన్ పార్ట్, ఉపవాసం జాగరణ కంపల్సరీ ఉండాలా అండి అని. శివరాత్రి అంటేనే ఉపవాసం, జాగరణ. ఉపవాసం అంటే ఏంటంటే తిండి మానేయమని కాదు అర్థం అక్కడ. ఉప అంటే దగ్గరగా, వాసము అంటే వసించుట. అంటే ఎవరికి దగ్గరగా వసించాలా అంటే పరమేశ్వరుడికి దగ్గరగా. ఏమిటి వసించడం అంటే ఆయన దగ్గరికి వెళ్ళి ఉండలేం కదా, మన ఆలోచనలను పంపించాలి. అంటే మనం రోజు ఆలోచించే విధంగా సినిమాల గురించో లేకపోతే మన భార్య పిల్లల గురించో కాకుండా అట్లీస్ట్ ఆ రోజున అన్ని బాధలు, అప్పుల బాధలు వీటి గురించి కాకుండా అట్లీస్ట్ ఆ రోజైనా మనం మొత్తం ఆల్ ఎఫర్ట్స్తో, మన మొత్తం టోటల్ ఎఫర్ట్తో పరమేశ్వరుడి వైపు మన మనసును పంపించాలి. మరి మనస్సు అనేటటువంటిది ఆలోచన రాహిత్యం చేయడానికి కుదరదు. నేను ఆలోచించకుండా ఉంటాను, నేను జస్ట్ నా మైండ్ని స్టిల్ చేసేస్తాను. అంటే చిన్నపిల్లలు అడుగుతారు చూడు, ఆడతారు స్టాచ్యూ అని, అలాగా అలా ఉండిపోతాం మనం. అలా మైండ్ని కూడా అలా ఉంచేస్తాను, స్టాచ్యూ చేసేస్తానంటే కుదరదు. మైండ్ యొక్క లక్షణం, మనసు యొక్క లక్షణం నిరంతరం ఆలోచించడం. ఒక విషయం గురించి ఆపేస్తే రెండో విషయం ఆటోమేటిక్గా దాని అంతగా వచ్చేస్తుంది, మనతో ప్రమేయం లేకుండా. అందుకే ఈ యొక్క పూజలు, పునస్కారాలు, యోగాలు, మెడిటేషన్లు, ధ్యానాలు, దేవుళ్ళు, ఉప ఉపవాసాలు, జాగరణలు ఇవన్నీ ఇది చేయడం వల్ల మన మనస్సు మనం చెప్పినట్టు వింటుంది. Turn towards the Lord Shiva అన్నామనుకో, శివుడి వైపు తిరుగు అంటే మనసు శివుడి వైపు తిరుగుద్ది. అందుకని మనం శివుడి వైపు మన ఆలోచనలు బలవంతంగా తిప్పాలి మొదట్లో. తర్వాత ప్రాక్టీస్ అయ్యి రోజు రోజులాగా ఇప్పుడు ఆసనం వేసేటప్పుడు ఒకరోజే గోముఖాసనం ఏంటంటే కాళ్ళు ఇరిగిపోతాయి మనకి. కాబట్టి డైలీ ప్రాక్టీస్ చేస్తుంటే ఎముకలు ఎలాగైతే ఫ్లెక్సిబుల్ అయ్యి చక్కగా మనం వేయగలుగుతామో ఈజీగా, ఏదైనా అంతే అనమాట. తినగా తినగా చేదుగా ఉన్నటువంటివేమో తీయగా నుండు అన్నారు. వేప చేదు చేదుదే వేపాకు తింటుంటే తీయగా అయిపోద్ది. ఆ విధంగా పరమేశ్వరుడి వైపు మన ఆలోచనలను ఆ రోజు తిప్పాలి. దీన్ని నిజమైన ఉపవాసం అన్నారు. ఇది మనం చెప్తే ప్రజలకు అర్థం కాదు, బాగా భక్తి స్టే లోనకి వెళ్ళేది డెప్త్లో ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది. కాబట్టి ఉపవాసం అంటే ఏంటి? ఫుడ్ మానేయడం. ఓకే, బాగుంది, మానేసి ఇందులో రెండు రకాల ఉపవాసాలు ఉంటాయి, కఠిన ఉపవాసం, సునాయాస ఉపవాసం. కఠిన ఉపవాసం అంటే నిర్జల ఉపవాసం, వితౌట్ టేకింగ్ వాటర్, నీళ్లు కూడా తీసుకోకుండా పొద్దు నుంచి మర్నాడు దాకా ఉంటారు.
ఇది ఉండలేనటువంటి వాళ్ళు ఒక పూట భోజనం చేస్తారు, సాయంత్రం వదిలేస్తారు. కానీ శివరాత్రి స్పెషలే స్పెషల్, మొత్తం అందరూ ఫుల్ వదలరు. నాకు తెలియక చిన్నప్పుడు మేము ఎవరింటికన్నా శివరాత్రికి వెళితే ఉపవాసం ఏం వండరు, టీ టీ కూడా ఇవ్వట్లేదేంట్రా బాబు అనుకునేవాళ్ళం స్టూడెంట్స్గా ఉన్నప్పుడు. సరే, మా గురువుగారు ఆశ్రమాలకు వెళ్తాం కదా మేము చిన్నప్పటి నుంచి. శివరాత్రి నువ్వు అడిగావుగా శివరాత్రి ఎలా గడుపుకుంటారని, అందులో ఒక పార్ట్గా శివరాత్రి మా ఆశ్రమంకి వెళ్తే కిచెన్ క్లోజ్ అనేవారు. ఆనంద్ మార్గ ఆశ్రమం కిచెన్ క్లోజ్. మా గురువుగారు జగద్గురు జగద్గురువులు భారతీ తీర్థస్వాముల వారి ఆదిశంకర్ల వారి శంకరమఠంకి వెళితే అక్కడ క్లోజ్, ఉపవాసం. అన్ని ఆశ్రమాలు ఇంచుమించు శివరాత్రి రోజున అరటిపండు కూడా ఇవ్వరు, ప్రసాదం ఉండదు మనకి, ఆకలితో మలమల మాడిపోయేవాళ్ళం. కాబట్టి ఉపవాసం రోజున ఉండగలిగేటటువంటి వాళ్ళు ఉండొచ్చు, మంచి వయసు దారుఢ్యం ఉన్నవాళ్ళు. లేనటువంటి వాళ్ళు వికలాంగులు, ముసలి వాళ్ళు, వీళ్ళు ఫుల్గా తినేయచ్చు, ఏం పర్వాలేదు. వాళ్ళకి ఉపవాసం చేసిన వాళ్ళకే పుణ్యం వస్తుందండి, మోక్షం వస్తుందండి అంటే వీళ్ళకి రాదండి అంటే, ఉపవాసం ఫుల్గా ఉండి జాగరణ చేసి మెలకుగా ఉండి శివుడు ధ్యానం ఉండకుండా ఏ గర్ల్ ఫ్రెండ్ గురించో ఆలోచిస్తూ లేకపోతే ఏ అప్పుల గురించో బిజినెస్ల గురించో ప్లాన్ చేసే వాళ్ళకి కూడా మోక్షం ఏం రాదు, వాళ్ళకేం పుణ్యం రాదు ఉపవాసం ఉన్నా. ఇదే టే గ్రా take it for granted, for sure I'm telling. అంటే వీడియోల్లో చెప్పొచ్చు అందరూ ఉపవాసం ఉంటే జాగరణ ఉంటే అప్రయత్నంగా వచ్చేస్తున్నాను. దేవుడి వైపు చింతన చెయ్యకుండా ఆలోచించకుండా నువ్వు ఉపవాసం ఉన్నా జాగరణ లేకపోయినా జాగరణ ఉన్నా నీకు ఏ విధమైన ఫలితం రాదు. అలాగే చక్కగా తిన్నా కూడా ఎప్పుడైతే దేవుడి గురించి ఆలోచిస్తూ ఉంటామో, దేవుడి వైపు ఆ రోజు అంతా కూడా మైండ్ పెడతామో అటువంటి వాళ్ళకి తప్పకుండా మోక్షం వస్తుంది, తప్పకుండా ఇది వస్తుంది. సో ఓల్డ్ ఏజ్ వాళ్ళు, వికలాంగులు, చిన్న పిల్లలు వీళ్ళు నిర్భయంగా తాగొచ్చు, అండ్ ఇంక అందులో డౌటే లేదు. ఇక మన దినచర్య అడిగాం. చిన్నతనం నుంచి మా గురువుగారు జగద్గురువులైనటువంటి భారతీ తీర్థస్వాముల వారు, మేము ఆయన దగ్గరే పెరిగాము కాబట్టి చక్కగా మా శృంగేరి మఠం రాజమండ్రిలో ఉంది. అలాగే మా బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానం, మా గురువుగారు అయినటువంటి శివుడికి అభిషేకం తన స్వహస్తాలతో గర్భగుడిలోకి వెళ్ళి చేసే ఇది మా గురువుగారు దత్తాత్రేయ శర్మ గారు. మేము బెజవాడ గుడిలో ఆ గురువుల దగ్గర పెరిగాం కాబట్టి మా జీవన విధానము ఎలా ఉంటుందంటే శివరాత్రి రోజున తెల్లవారుజామున మూడు గంటలకే లేచి లేపేసేవారు. కొన్ని రోజులు ఆనంద్ మార్గ ఆశ్రమంలో, కొన్ని రోజులు మరి ఈ యొక్క శంకరమఠం, ఇవన్నీ తిరుగుతూ ఉంటాం. మన ఆశ్రమాలు మా గురువులు చాలామంది Y S S Yogoda Satsang, Divine Life Society ఇవన్నీ కూడా తిరిగాం కాబట్టి ఒక్కొక్క ఆశ్రమంలో ఏ ఆశ్రమైనా కామన్ది ఏంటంటే తెల్లవారుజామున మూడు గంటలు లేపడేస్తారు.
రోజు కూడా ఆశ్రమంలో ఉన్నప్పుడు పాంచజన్యాన్ని ఐదు గంటలకు చేయాలి. శంఖాన్ని పూరిస్తారు, శ్రీకృష్ణుడు శంఖం. మెడిటేషన్లో కూర్చుండిపోవాలి ఐదు గంటల నుంచి ఫైవ్ ట్వంటీ వరకు. కాబట్టి అది ఇంకా అలవాటు అయిపోయింది మాకు. కాబట్టి శివరాత్రి రోజున తెల్లవారుజామున మూడు గంటలకు నిద్రలేస్తాను. లేచిన తర్వాత మా గురువుగారు మాకు నేర్పించింది ఏంటంటే వెంటనే వెళ్ళిపోయి స్నానాలు ఇవన్నీ చేయాలని అవసరం లేదు. ఒక ట్వంటీ మినిట్స్ బ్రహ్మ ముహూర్త సమయంలో ఒక రాజాది రాజయోగం అని చెప్తారు. ఆ రాజాది రాజయోగము మెడిటేషన్ అన్నమాట. దాన్ని ట్వంటీ మినిట్స్ మేము మెడిటేషన్ చేస్తాం. ముందు గురుగీత, గురుధ్యానం, ఆ తర్వాత మనకి మంత్రోచ్చారణ ఉంటుంది, ఆ మంత్ర జపం, తర్వాత గురుధ్యానం, ఆ తర్వాత గురువుకి సమర్పిస్తాం పుష్పాలని, మనసు అనే పుష్పాలని. ఇది ట్వంటీ మినిట్స్ అయిపోతుంది. అది అయిపోయిన తర్వాత బాత్రూంలోకి వెళ్ళిపోయి కాలకృత్యాలన్నీ నెరవేర్చుకున్న తర్వాత డైరెక్ట్ పూజంలో వెళ్తాం. అభిషేకం మా దగ్గర మరి జగద్గురువుల మహాసంస్థానం నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి ఆ గురువుల దగ్గర పెరిగాం. రేమళ్ళ సూర్యప్రకాష్ శాస్త్రి రాజమండ్రి, అలాగే వేద సామ్రాట్ ఆయన భారతీ తీర్థస్వాముల వారు మాకు వచ్చినప్పుడు, రాజమండ్రి వచ్చినప్పుడు గరికపాటి నరసింహారావు గారు కూడా వచ్చేవారు. ఇప్పుడున్నటువంటి ఆయన బేతవోలు రామబ్రహ్మం గారు, వీళ్ళంతా కూడా ఈ పురాణ పండిత రాధాకృష్ణమూర్తి గారు, బులుసు ఉదయభాస్కరం గారు, దోర్భల ప్రభాకర శర్మ గారు, వీళ్ళంతా మహాపండితులు రాజమండ్రికి, వీళ్ళంతా వచ్చేవారు. ఇక విజయవాడ వింగలో దత్తాత్రేయ శర్మ గారు, ఇప్పుడున్న శంకర శాండిల్య బెజవాడ దేవస్థానం పూజారి గారు, ఆ తర్వాత ఉమాకాంత శర్మ, వీళ్ళంతా కూడా వీళ్ళు ఆ పూజా కార్యక్రమం అభిషేకం చేసేస్తాం. మరి ఆ సాంప్రదాయంలో వచ్చాకుండా జగద్గురు ఆదిశంకరాచార్యులు వారే మాకు గురుదేవులు కాబట్టి అక్కడ ఉన్నారు కాబట్టి బాబోయ్ అని ఒళ్ళు దగ్గర పెట్టుకొని మేము నమక చమకాలతో నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఇది అందరూ కూడా చేసుకోవచ్చు. ఇది ఈజీ మంత్రము, అండ్ స్వీట్ మంత్రం. ఓం నమో భగవతే వాసుదేవాయ లాగా. ఆ తర్వాత గణపతి అథర్ గణపతి అథర్వణ శీర్ష ఉపనిషత్తు అది చేస్తాం. గణపతి అథర్వణ శీర్ష ఉపనిషత్తు ఇది అందరూ చేయాల్సిందే. అభిషేకం గణపతికి శివుడికి చేసేస్తాం. ఆ తర్వాత మనము ఇక శివ శివపురాణము ఆ రోజంతా శివుడి గురించి కలవాలన్నమాట, చక్కగా తలుచుకోవాలి. దేవాలయాలకి దగ్గర ఉన్నటువంటి దేవాలయాలు అందరూ వెళ్ళొచ్చు, ఎక్కడెక్కడ ఉన్నదో. మేము మా గురువుగారిని ఫాలో అయిపోవాలి కాబట్టి మా గురువుగారులు ద్వాదశ జ్యోతిర్లింగాలలో, లేకపోతే మాకు ఎక్కువ కనక బెజవాడ కనకదుర్గా దేవస్థానం, మల్లీశ్వర స్వామి దేవస్థానం కూడా మా గురువు గారులతో పోతాం మేము.
ఇంతగా పెద్ద అయినా కూడా మా గురువుల చెంగు పట్టుకునే ఉంటాం. మా గురువులు అంటే మాకు ప్రాణం. కాబట్టి జ్యోతిర్లింగాలలో దర్శనం కోసం కాదు, వాళ్ళు అభిషేకం చేస్తారు వాళ్ళ స్వహస్తాలతో, మేము వెళ్ళాలి, ఆయనకు బిందుల్లో నిన్ను అందించాలి. అంతేగాని మా గురువుగారు నువ్వు పక్కకు తప్పుకో నేను చేస్తాను అనకూడదు. గురువు ఉన్నంత వరకు ఆయన పాదపద్మాల దగ్గరే మేము ఉండాలి, అది గురుభక్తి. కాబట్టి వాళ్ళకి కావాల్సినటువంటివన్నీ చేసి శివుడికి అర్చనలు చేస్తాం, అన్నీ అయిపోతాయి. కోటి దీపోత్సవాలు, ఇంకా మిగతా పూజారులు కూడా, ఇంకా మిగతా దేవాలయాలు ఉన్నా ఎప్పుడైనా సరే ఒక్కొక్క శివరాత్రి ఒక్కొక్క గుడి అనుకో, అలా వెళ్ళి మనకి లక్ష కోటి మారేడు ఆకులతో అర్చన చేయిస్తాం. అలాగే లక్ష బిల్వార్చన, కోటి బిల్వార్చన అని చేయిస్తారు. ఎంతమంది పంతులు గారులైనా అవసరం మనకి. అక్కడ భక్తులను కూర్చోపెడతాం, వాళ్ళకందరికీ కోటి బిల్వార్చన చేస్తాం, ఓం నమః శివాయ మంత్రజపం చేయిస్తాం. వాళ్ళకి గంధము పుష్పము ఇవన్నీ అందించాలి కదా మరి స్వామివారికి పూ పూజలు చేయించడానికి. ఆ విధంగా మధ్యాహ్నం అయిపోతుంది. ఇంక no food, no lunch break, ఇంకా కంటిన్యూస్ ప్రాసెస్, జస్ట్ బ్రేక్ ఇస్తాం. మళ్ళీ మూడు గంటల నుంచి మళ్ళీ మధ్యాహ్నం స్టార్ట్ అయిపోతుంది. అలాగే ఆ స్వామివారికి అభిషేకాలు ఆ రోజు ఏమిటంటే అస్సలు ఖాళీ ఉండదు, బ్రేకు కూడా ఖాళీ ఉండదు. ఎందుకనంటే పాపం భక్తులు ఎవరైనా తింటారేమో అని బ్రేక్ ఇస్తారు. కంటిన్యూస్గా అభిషేకాలు చేసే ఏకైక దినము ఈ మహాశివరాత్రి. రోజు కూడా చేసుకోవచ్చు కంటిన్యూస్ అభిషేకాలు. అయితే జ్యోతిర్లింగాల్లో, స్వయ ఆరా పంచారామాలు ఇలాంటి దేవాలయాల్లో కంటిన్యూస్ చేస్తాం. సామర్లకోట ఉంది మా చిన్నప్పుడు, ఆయన కుమార భీమారామం అంటాం, కుమారస్వామి వారు అక్కడ ప్రతిష్ఠించారు. ఆ దేవాలయంలో వెళ్తాం మేము, మారేడాకులు అవన్నీ ఇస్తాం, అభిషేకం కంటిన్యూస్ పంతులు గారికి హెల్పింగ్ అనమాట కూడా ఉండాలి, మేము కూడా చేయాలి అలా. సో ఆ విధంగా ఆ రోజంతా కూడా అభిషేకాలు వాళ్ళ గురువులు చేస్తుంటే వాళ్ళకి మనం అందిస్తూ ఉంటాం, అయిపోతుంది ఆ రోజంతా అయిపోతుంది. ఆ తర్వాత లింగోద్భవ సమయం వస్తుంది. లింగోద్భవ సమయం రాత్రి పన్నెండు గంటలకి మా గురువుగారు, ఇంకో గురువుగారు అయినటువంటి సుందర చైతన్య స్వామి వారి సత్సంగంలో వాళ్ళంతా కూడా భక్తులంతా కూర్చుంటాం, పారాయణ చేస్తాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, నమ శివాయ అని చెప్పేసి ఇలాగా మేము పారాయణ చేస్తాం. చేసేసిన తర్వాత రాత్రి పన్నెండు గంటలు అయిన తర్వాత మళ్ళీ అభిషేకం, గంధంతో, చెరుకు రసాలతో, పళ్ళ రసాలతో, ఎవరిష్టం వాళ్ళది మంత్రాలు మనం చదివి పెడతాం. అందరూ ఉంటారు, మిగతా వాళ్ళంతా కూడా కోరస్గా చక్కగా శృంగేరిపీఠంలోనూ మనకు శంకరమఠలో ఉంది ఇక్కడ, బర్కత్పురా దగ్గర నల్లకుంటలో, అక్కడైతే అక్కడ, రాజమండ్రిలో అయితే రాజమండ్రి, ఎక్కడైతే అక్కడ చేయడం జరుగుతుంది. మొత్తం ఇది శంకరాచార్య సాంప్రదాయం అన్నమాట. చేసేసిన తర్వాత భక్తులంతా అలా చేసుకుంటే ఆదిశంకరుల యొక్క కృప వస్తుంది. పెద్ద పెద్ద మంత్రాలు అక్కర్లేదు ఆదిశంకరుడికి. శారదా పాహిమాం శంకరా రక్షమాం, ఈ ఒక్క మంత్రం చాలు, ఆదిశంకరులు దిగొస్తాడు ఆయన. ఆ విధంగా మేము ఆదిశంకరుల్ని ఆ రోజు చక్కగా పూజ చేసుకుంటాం. ఆదిశంకరులు కూడా గురు పూజోత్సవం, గురు గురువుకు ముందు ముఖ్యంగా చేసుకోవాలి ఆదిశంకరుల పూజ. పరమేశ్వరుడే ఆదిశంకరుడు కాబట్టి ఈ విధంగా హారతి ఇచ్చేస్తాం. ధూపదీప నైవేద్యాలు. ఇక్కడ నైవేద్యాలు పెడుతున్నప్పుడు మాకు నైవేద్యాల మీదకి మనసు వెళ్ళిపోతుంది. మరి పెట్టాలి కదా స్వామివారికి. మరి ఇప్పుడు ఇక్కడ ఒక ధర్మ సందేహం ఇంతవరకు ఎవరు అడగలేదు. శివరాత్రి రోజున భక్తులందరూ కూడా మరి ఉపవాసం ఉంటున్నారండి, ఆ రోజు శివుడికి అభిషేకాలు అవన్నీ చేస్తున్నాం, శివుడికి నైవేద్యం పెడతామండి, ఆయన కూడా ఉపవాసం పెడతామని క్వశ్చన్ ఎవరు అడగట్లేదు. యూట్యూబ్లో కూడా చాలామంది చెప్పట్లేదు. యూట్యూబ్లో కూడా అందరూ ఉపవాసాలు చేస్తారా, ఉపవాసం చెయ్యాలి, జాగరణ నిద్ర లేకుండా మీరు ఉండాలి అంటున్నారు. ఆ రోజు మిగతా రోజులంటే ఉపవాసానికి ప్రాధాన్యత లేని రోజులు, శివరాత్రికి ఒకటే ఉపవాసం అంటాం. ఆ రోజు మరి శివుడికి ఎందుకు పెట్టాలి నైవేద్యాలు? ఆయన కూడా ఉపవాసమే, జీవాత్మే పరమాత్మ అయినప్పుడు, ఆదిశంకర్ల అద్వైత సిద్ధాంతం మనమే దేవుడైనప్పుడు, మనం మనల్ని ఉపవాసం ఉండమన్నప్పుడు ఆయనకి ఎందుకు పెట్టాలి? మరి మా గురువు గారు అయినటువంటి గరికపాటి నరసింహారావు గారు, చాగంటి కోటేశ్వరరావు గారు వీళ్ళంతా ఎక్స్ప్లెయిన్ చేయాలి. సామవేదం షణ్ముఖ శర్మ గారు, వద్దిపర్తి పద్మాకర్రావు గారు. ఇప్పటి వరకు యూట్యూబ్ ప్రపంచంలో ఎవరూ చెప్పలేదు ఇది. మనం చెబుదాం మా గురువుల యొక్క ఆశీస్సులతో. జీ పరమేశ్వరుడికి మనం బాగా అబ్జర్వ్ చేయండి. మీరు మీరు గుళ్ళకి వెళ్తారు కదా, గుళ్ళకి వెళ్ళినప్పుడు శివరాత్రి రోజున అరటిపళ్ళు పెడుతున్నారా లేదా, కొబ్బరికాయ కొడుతున్నారా లేదా? అలాంటప్పుడు మనం కూడా తినొచ్చు. ఉపవాసానికి డెఫినేషన్ ఏమిటి? దగ్గరగా ఉండడమే దేవుడికి, not food. బలవంతాన అంటే స్వేచ్ఛగా మనస్సు మనస్సు మన మనస్సు పూర్తిగా చేసేవాళ్ళు చాలామంది ఉంటారు, ఏదో ఉపవాసం చేయాలని. అలాంటి వాళ్ళు చేసుకోవచ్చు. బలవంతాన రుద్దు. మేము చిన్నప్పుడు ఇంట్లో నువ్వు తినకూడదురా అని మా అమ్మగారు మా నాన్నగారు వాళ్ళు, మా గురువులు, నువ్వు తినకూడదు ఉపవాసం అంటే ఆకలేసేస్తూ ఉండేది, ఎలకలు పరిగెడతా ఉండేది. ఉత్తు రోజుల్లో బోడు సార్లు ఫుడ్ లేక ఎండిపోయిన రోజులు ఉన్నాయి మాకు. కానీ శివరాత్రి రోజున పనిగట్టుకొని అడిగినప్పుడు పనిగట్టుకుని అప్పుడే మనకు మనస్సు తిండి తినాలనిపిస్తుంది. అలా చాలామంది పాపం ముసలి వాళ్ళు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళంతా నిర్భయంగా పెట్టాలి ఈ భక్తులు. ఆత్మారాముడు అన్నారు దాన్ని. కాబట్టి ఉపవాసానికి డెఫినేషన్ అది. దేవుడికి ఖచ్చితంగా కొబ్బరికాయలు నైవేద్యాలు పెట్టచ్చు, అన్ని నైవేద్యాలు. మనము ఓపిక ఉన్నవాళ్ళు మర్నాడు తిందాం. మర్నాడు ఏం చేస్తాం, తలంటి స్నానం చేసి శుభ్రంగా ఈ నైవేద్యాలు ఇవన్నీ కూడా ప్రసాదాలు తీసుకొని భోజనం చేస్తాం. ఇదమ్మా దైనందిన ఎవరి జీవన దైనందిన కార్యక్రమమైనా ఇలాగే ఉంటుంది. అండ్ ఎక్కువ మనం దైవ ధ్యానంలో ఉండాలి. ఇక మేమంటే ఇంకా మా గురువులతో ఉంటాము కాబట్టి గురువులు లేకపోతే గురువుల దర్శనం కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ గురురేవ పరమబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అన్నారు. ఆ రోజు ఖచ్చితంగా మాత్రం పరమేశ్వరుడి యొక్క గుడికి మాత్రమే ఫ్లోటింగ్ కింద వెళుతున్నారు. ఆ రోజు మహావిష్ణువు దగ్గర గుడికి కూడా వెళ్ళొచ్చు.
కొంత ఫ్లోటింగ్ తగ్గుద్ది. దత్తాత్రేయుడు గురుస్వరూపం, బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపం, అందులో ఈశ్వరుడు ఉన్నాడు. దత్తాత్రేయుడు కొంతమంది వెళ్ళిపోండి గుడికి, అప్పుడు జనం తగ్గుతారు శివాలయంలో. మరి కొంతమంది ఆదిశంకరులు ఎక్కడ లేని చోట ఉన్నారు. కంపల్సరీ మాత్రం మహాశివరాత్రి రోజున జగద్గురు ఆదిశంకరాచార్యుల వారి దర్శనం చేసుకునే తీరాలి. దత్తాత్రేయుడు దర్శనమే చేసుకునే తీరాలి. దక్షిణామూర్తే పరమేశ్వరుడు కాబట్టి పరమేశ్వరుడిలో కవర్ అయిపోయాడు, దక్షిణం వైపు ఉన్నది. వీళ్ళు జగద్గురువులు. అండ్ కృష్ణుడు ముఖ్యంగా చాలామంది చేయని పని చేస్తూ నేను చెప్తున్నాను ఇది, అందువల్లనే శివరాత్రి పూజలు వీళ్ళు చేసుకున్న వాళ్ళు ఇది ఒక చిన్న మిస్టేక్ చేస్తారు. జగద్గురువు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ దర్శనం ఆ రోజు చేసుకోవాలి. అంటే ప్రపంచానికి మొట్టమొదట ఆది గురువు పరమేశ్వరుడైతే మొట్టమొదటి గురువు శ్రీకృష్ణ పరమాత్మ. అంతేగాని శివరాత్రి రోజున కృష్ణుడి దర్శనం ఎందుకు కాదు, వెళ్ళకపోతే ఫలితమే రాదు అసలు, అందులో డౌటే లేదు. అంటే శివుడికి వైష్ణవుడికి విష్ణువుకి తేడా లేదు. శివస్య హృదయం విష్ణు, విష్ణోస్య హృదయం శివ, శివాయ విష్ణురూపాయ, విష్ణువుడు శివరూపాయ అంటాం. సాక్షాత్ శ్రీ మహావిష్ణువే శివుడు, శివుడే విష్ణువు. శివుడి హృదయంలో విష్ణువు ఉంటాడు, విష్ణువు యొక్క హృదయంలో శివుడు ఉంటాడు. వీళ్ళిద్దరి మధ్య భేదం ఎవరైనా కనుక చూపించినట్లయితే, చూసినట్లయితే నరకానికి వెళ్ళిపోతారు డైరెక్ట్ అని చెప్పారు. కాబట్టి శివరాత్రి రోజున కంపల్సరీ శివాలయాలకు వెళ్ళిన ప్రతి ఒక్కడు విష్ణు దేవాలయానికి వెళ్ళి తీరాలి. వెళ్ళకపోతే వీళ్ళకి ఏ విధమైన ఫలితము రాదు. ఇది నేను కృష్ణాష్టమి రోజున పుట్టాను, నాకు తెలుసు. మా గురువుగారు జగద్గురు ఆదిశంకరులు భారతీ తీర్థస్వామి వారి యొక్క అనుగ్రహంతో మేమంతా బ్రతుకుతున్నాం. ఆయన యొక్క ఆశీర్వాదంతో ఆ శంకరమఠంలో మాకు నేర్పించిన సిద్ధాంతాలు ప్రజలకి రావాలని చెప్తున్నాం. అంటే శివుడికి విష్ణువుకి భేదం ఉండకూడదు. కాబట్టి ఆ రోజున to sort out the the difference అది లేకుండా చేయాలి అంటే టు ఎరాడికేట్ the difference మనం ఖచ్చితంగా విష్ణు దేవాలయానికి కూడా వెళ్ళాలమ్మ. అది.
అలాగే గురువుగారు, మహాశివరాత్రి రోజున అసలు దివ్యమైన ముహూర్తం ఏంటి, ఏ సమయంలో శివుణ్ణి ఆరాధించాలి, అసలు ఉపవాసం చేయలేని వారు, జాగరణ లే ఉండలేని వారు ఎలా పూజ చేసుకోవాలి అనేసి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
ధన్యవాదాలమ్మా.